హలో అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం పెరుగు పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక కప్పు చిక్కటి పెరుగు తీసుకున్నానండి. కొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నాను. ఒక హాఫ్ టీ స్పూన్ యాడ్ చేశాను సాల్ట్. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. పెరుగు అనేది పుల్లగా ఉండకూడదండి, కాస్త కమ్మగా ఉంటేనే బాగుంటుంది. నెక్స్ట్ పొట్టు తీసేసి సన్నగా తరిగి పెట్టుకున్న కీరా ముక్కలు యాడ్ చేస్తున్నానండి. తినే దోసకాయ ఉంటుంది కదా మనం, అది పొడవుది, ఆ దోసకాయ ముక్కలండి ఇవి. ఆ తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేశాను. పొట్టు తీసి తరి తురిమి పెట్టుకున్న క్యారెట్ తురుము అనేది యాడ్ చేశానండి. పచ్చిమిర్చి ముక్కలు సన్నగా తరిగినవి యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ మంచిగా క్లీన్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు యాడ్ చేశాను. కొంచెం పుదీనా తరుగు. ఇప్పుడు ఇవన్నీ మిక్స్ అయ్యే విధంగా బాగా కలుపుకోవాలండి. క్యారెట్ అనేది చాలా హెల్దీ కాబట్టి నేను కొంచెం ఎక్కువగా యాడ్ చేశానండి. ఇది జస్ట్ ఇలానే తినేసినా కూడా చాలా బాగుంటుంది. కొంచెం తిక్కగా ఉందనేసి కాస్త వాటర్ యాడ్ చేశాను నేను. మనకి బిర్యానీలోకి, పులావ్లోకి చాలా అంటే చాలా మంచి కాంబినేషన్ ఇది. అండ్ చలువ కూడా చేస్తుంది. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. Thank you.